Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh Rao and the clinic name is NeoCare Homeopathy.
మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షకులకందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. శ్రీ క్రోధినామ సంవత్సరానికి సంబంధించి మనకి ఈ ద్వాదశ రాసుల వారికి నవగ్రహ సంచారాలను అనుసరించి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే తెలుసుకోబోయే ముందర ఇక్కడ మనకి సంవత్సర ఫలితాలు మనకి అంటే సంవత్సరంలో గ్రహాలు నవగ్రహాలు కూడా మార్పు చెందుతూ ఉంటాయి. అయితే ఇక్కడ చెందుతున్నప్పుడు కొన్ని గ్రహాలు ఒకే రాశిలో ఎక్కువ రోజులు అవి ఉండడం అనేది జరుగుతుంది. కొన్ని మనకి ఎక్కువగా మారుతూ ఉంటాయి. అంటే 27 రోజులకు మారేవి, 45 రోజులకి గ్రహ మార్పు, నెల గ్రహ మార్పు, 2.5 రోజులకి ఇలా మారేవి ఉంటే, కానీ మనకి గురువు అలాగే శని భగవానుడు, రాహుకేతువులు ఈ నాలుగు మాత్రం ఒక రాశిలోకి మార్పు చెందినప్పుడు ఆ రాశిలో ఎక్కువ కాలం ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రధాన గ్రహాలు ఏవైతే ఉన్నాయో వీటిని మనం బేస్ చేసుకుని ఈ యొక్క సంవత్సర ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. గురువు అయితే ఒక రాశిలో సంవత్సరం పాటు ఉండడం అనేది జరుగుతుంది. మధ్యలో కాస్త వక్రీకరించడం, మళ్ళీ ముందుకు వక్రత్యాగం పొందడం ఇలాంటివి ఉంటాయి. అలాగే శని భగవానుడు కూడా రాహుకేతులు ఎప్పుడు అపసవ్యలోనే వాళ్ళు ప్రయాణం చేయడం చేసినా కూడా ఒకే రాశిలో వీళ్ళు 18 నెలలు సంచారం చేయడం అనేది జరుగుతుంది. శని భగవానుడు 2.5 సంవత్సరాలు. కాబట్టి ఈ ప్రధాన గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆధారంగా చేసుకుని మనం ఈ సంవత్సర ఫలితాలు, అసలు వీళ్ళకి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, రాజ్యపూజ్యము అవమానం ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశికి అధిపతుడు వచ్చి బుధుడు.
కన్యారాశిలోకి ఉత్తర 2, 3, 4 పాదాలు, అలాగే హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు కన్యారాశిలోకి రావడం అనేది జరుగుతుంది. కన్యారాశి వాళ్ళకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉంటాయని తెలుసుకునే ముందర ఆదాయం 5, వ్యయం 5 రెండూ సమానంగానే ఉన్నాయి. అయితే ఇక్కడ రూపాయి సంపాదిస్తే రూపాయి ఖర్చు అయిపోతుంది. అలాగే రాజ్యపూజ్యం 5, అవమానం 2. అంటే గతంలో ఏమైనా అవమానాలు పొంది ఉండి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ సంవత్సరం కాస్త ఊరట లభించడం అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు సంవత్సరాంతం వరకు కూడా వీళ్ళకి భాగ్యస్థానంలో గురువు రజితమూర్తిగా సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే శనేశ్వరుడు సంవత్సరం అంతా కూడా షష్టమ స్థానంలో తామ్రమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సర ఆరంభం నుండి ఇక్కడ వీళ్ళకి సంవత్సరాంతం వరకు కూడా సప్తమ జన్మస్థానాల్లో రజితమూర్తులుగాను సంచారం చేయడం అనేది జరుగుతోంది. ఎప్పుడైతే భాగ్యస్థానం మందు గురువు సంచారం చేస్తున్నారో వీళ్ళకి సర్వకార్యముల యందు కూడా లాభము చేకూరడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి పనిలోనూ సంతోషాన్ని కలగజేస్తూ వస్తుంది. అన్ని రంగాల వారికి కూడా వీళ్ళకి గౌరవము, కీర్తి, ప్రతిష్ట, వాళ్ళు చేసే వృత్తి ఉద్యోగాలలో వాటిల్లో కూడా మంచి గుర్తింపు, ఎదుగుదల ఇలాంటివన్నీ కూడా కనబడుతున్నాయి. అలాగే ధనవృద్ధి అనేది కూడా ఉంటుంది. అలాగే ఎప్పుడు గత కొంతకాలంగా ఎప్పుడైనా పనులు పూర్తిగా అవ్వని పనులు కానీ, మధ్యలో నిలిచిపోయిన పనులు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ పనులు పూర్తవడం, ప్రతి పనిని కూడా చాలా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకెళ్ళడం, ఒక నైపుణ్యతతో ప్రతి పనిని ఆత్మవిశ్వాసంతో పూర్తి చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ శ్రద్ధగా ఏదైతే కొత్తగా పనులు తలపెట్టారో ఆ పనులు కూడా పూర్తి అవ్వడం, వృత్తి ఉద్యోగాల్లో ప్రమోషన్లు, ఆర్థిక పరిపుష్టి అనేది ఖచ్చితంగా ఈ కన్యారాశి వాళ్ళకి రావడం అనేది జరుగుతుంది. అలాగే వ్యాపార వర్గాల్లో ఉన్న వాళ్ళకి, అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వారికి వాళ్ళ యొక్క ధనాదాయాలు పెరగడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ తీర్థయాత్రలు, ప్రయాణాలు చేయడం, అలాగే విదేశీయ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో సత్సంబంధాలు ఇవన్నీ ఏర్పడడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క కళత్రకి సంబంధించిన విషయాల్లో కూడా కాస్త సహాయ సహకారాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. గత కొంతకాలంగా ఎవరైతే, ఎందుకంటే ఈ యొక్క షష్టమ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం వల్ల న్యాయపరంగా ఎవరైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగాల్లో కూడా నూతన పరిచయాలు, లేకపోతే అంటే ఎవరైనా ఎక్కువ సమాజపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళని కలుసుకోవడం, అలాగే ఉద్యోగాల్లో ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉండడం, వివాహం కాని వాళ్ళకు కూడా వివాహాలు అయ్యే అవకాశం, ఎవరైతే విదేశీ ప్రయాణాలు, విదేశీ విద్య, దూర విద్య, లేకపోతే ఉద్యోగపరంగాను వాటి పరంగా వెళ్ళే వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా సైంటిస్టులు, అలాగే రచయితలు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాస్త అనుకూలమైన వాతావరణాలు అనేవి ఉంటాయి. అలాగే ఇక్కడ ఎప్పటి నుంచో గత కొంతకాలంగా ఇబ్బందులు పడుతున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సంవత్సరం నివృత్తి అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే kanya rasi వాళ్ళకి ఈ యొక్క షష్టమ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం వల్ల ప్రతి పనిలోనూ కొత్తదనం కోరుకోవడం, అలాగే కాస్త క్రియేటివిటీ పెరగడము, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ప్రభావాన్ని చూపిస్తూ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా మధ్యలో చిన్న చిన్న అవాంతలు, అలాగే సవాళ్ళు ఏర్పడే అవకాశం కూడా కనబడుతోంది. అయితే మొత్తానికి ఎంత కష్టపడినా కూడా మొత్తానికి వాళ్ళు విజయం సాధించడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ ప్రతి పనికి కూడా బంధువులు, మిత్రుల యొక్క సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందడం అనేది జరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా కూడా మంచి పోటీ ఏర్పడము, అందులో ముందుకు దూసుకెళ్ళిపోతూ ఉండి విజయం సాధించడం, మంచి లాభాలు పొందడం అనేది కూడా జరుగుతుంది. అలాగే కుటుంబాలు, బంధువుల్ని, మిత్రుల్ని కలుసుకుంటారు, ఇష్టాగోష్ఠుల్లో పాల్గొంటారు. అలాగే విశేషమైన ఫలితాలను పొందడం అనేది జరుగుతోంది. అలాగే ఇక్కడ ఈ kanya rasi వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఈ భార్యాభర్తల విషయాల్లో కావచ్చు, పిల్లల విషయాల్లో కావచ్చు, మంచి అవగాహన, అందరూ కలిసి భోజనం చేయడం, లేకపోతే సంతోషకరం ఏదైనా ఒక వార్త ఉంటే అందరూ దాన్ని పంచుకోవడం, ఇలాంటివన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. అయితే ఎప్పుడైతే వీళ్ళకి షష్టమ స్థానంలో శని భగవానుడి సంచారం అని జరుగుతోందో కాస్త రోగాలు ఏవైతే ఉన్నాయో రోగాల నివారణ అవ్వడం, రుణాలు తగ్గడం, ఎవరైతే శత్రువులు ఉన్నారో అంటే మిత్రులు శత్రువులుగా మారారో వాళ్ళందరూ కూడా మళ్ళీ మిత్రులు అవ్వడం, కాస్త శని పరాక్రమంతో అవడం వల్ల ప్రతి పనిలోనూ కొత్తదనం వెతుక్కోవడం, ఏదైనా కొత్తగా ఒక సాధించాలి అన్న ఆలోచన రావడం, ఇలాంటివన్నిటికీ కూడా దారితీస్తుంది. అలాగే అప్పులు, వ్యాధులు, విషయాలు చేసే షష్టమ భావంలో శని సంచారం చేయడం వల్ల కాస్త ఇవన్నీ కూడా అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఉద్యోగ విషయాల్లో కూడా బాధ్యతలు పెరగడం, ప్రమోషన్లు పెరగడం, దాంతో పాటుగా వాళ్ళ జీతభత్యాలు పెరగడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి కానీ చూసుకుంటే ఈ యొక్క రాహు యొక్క కేతు యొక్క సంచారం అనేది కాస్త కామక్రోధాలకు, ఆర్థికపరమైన విషయాల్లోనూ ఇక్కడ కొద్దిగా లోనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త ఏదైనా డబ్బులు నష్టపోకుండా ఉండడానికి కాస్త నిర్ణయాలు తీసుకోవడం అనేది మంచిది. అలాగే డబ్బుల విషయాల్లో జాగ్రత్త అనేది మాత్రం చాలా అవసరంగా కనబడుతుంది. ఎందుకంటే ఒక్కోసారి ఆ యొక్క డబ్బు ఏదైతే అవసరం ఉందో ఆ సమయానికి మీరు ఇంకోళ్ళకి ఇచ్చేయడం వల్ల మీకు అవసరమైనప్పుడు మీకు సమయంలో చేతిలో ఉండకపోవడం వల్ల కాస్త కొన్ని కొన్ని రిజల్ట్ అయితే తారుమారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. అలాగే ఇక్కడ జీవిత భాగస్వామి విషయాల్లో వాటిల్లోనూ ఆరోగ్య సమస్యలు కాస్త ఆందోళన కలిగించే అవకాశం ఉంది. ఎందుకంటే సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి కాస్త మధ్య మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకుంటూ వీళ్ళు ప్రతిరోజు కూడా వీళ్ళు కనకధార స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణ చదువుకోవడం, అలాగే వీళ్ళు ఈ యొక్క రాశి వాళ్ళు ముఖ్యంగా ఈ గురుచరిత్ర పారాయణ కానీ లేదా గాణగాపురం అలాంటి దత్తక్షేత్రాల దర్శనం కానీ చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. లోకా సంస్థ.